Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్కు అదిరిపోయే షాక్ ఇచ్చిన జడ శ్రవణ్ కుమార్. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి షాక్ తగిలింది. ఆయన 5 ఏళ్ల విపక్ష రాజకీయ జీవితంలో చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు అధికారంలో ఉన్న ఆయనకు కేసుల రూపంలో చుట్టుముడుతున్నాయని అంటున్నారు. ఆనాడు వైసీపీ ప్రభుత్వం మీద పవన్ తీవ్ర స్థాయిలో విమర్శలు చేసేవారు. ఈ క్రమంలో ఆయన ఒక అతిపెద్ద ఆరోపణను చేశారు. అదే ఇప్పుడు కోర్టు సమన్ల రూపంలో పవన్కి షాక్ ఇచ్చింది. ఇంతకీ ఆ అతిపెద్ద ఆరోపణ ఏంటంటే అందరికీ గుర్తు ఉన్నదే. ఒకనాడు ఆ సంచలన ఆరోపణ అందరి మెదళ్లకు పదును పెట్టినదే. అవునా, నిజమేనా అని అంతా వణికిపోయినదే. ఇంతకీ ఆ బాంబు లాంటి ఆరోపణ ఏంటి అంటే ఏపీలో ఏకంగా 30,000 మంది అమ్మాయిలు మిస్ అయ్యారన్నది. నిజంగా ఇది దేశంలోనే సంచలనం రేకెత్తించిన ఆరోపణగానే అంతా చూశారు. ఒకరిద్దరు కాదు, వేలల్లో అమ్మాయిలు మిస్ కావడం అంటే మామూలు విషయం కాదు. ఆ సీరియస్ విషయాన్ని పవన్ తన వారాహి సభలలో పదే పదే ఆరోపణలుగా సంధించారు. అంతేకాదు, ఇన్ని వేల మంది మహిళలు అదృశ్యం కావడం వెనుక వాలంటీర్లు ఉన్నారని కూడా మరో తీవ్ర ఆరోపణ చేశారు. వైసీపీ హయాంలో వాలంటీర్ల వ్యవస్థ ఉండేది. వారు ప్రతి ఇంటికి వెళ్లి పౌర సేవలు అందించేవారు. అయితే ఆ ముసుగులో వారంతా ఆయా ఇళ్లలో ఉన్న వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి ఆ విధంగా అమ్మాయిల మిస్సింగ్ వెనుక కారణమవుతున్నారన్నది ఈ ఆరోపణల వెనుక సారాంశం. అయితే దీని మీద గతంలోనే కేసు ఒకటి దాఖలైంది. ఆ కేసుని తర్వాత మూసేశారని చెబుతున్నారు. ఇప్పుడు ఆ కేసుని రీఓపెన్ చేయాలని న్యాయవాదిగా ఉన్న జడ శ్రవణ్ కుమార్ కోరుతున్నారు. ఈ మేరకు ఆయన వాలంటీర్ల తరఫున తాజాగా పిటిషన్ దాఖలు చేశారు. దాంతో గుంటూరు కోర్టు పవన్ కళ్యాణ్కి సమన్లు జారీ చేసింది. ఒక విధంగా చూస్తే కనుక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న పవన్కి సమన్లు జారీ కావడం సంచలనం, పైగా షాకింగ్ న్యూస్. మరి పవన్ ఏ సందర్భంలో అలా చెప్పారో, ఆయన వద్ద ఆధారాలు ఏమి ఉన్నాయో అన్నది గతంలోనే చర్చ జరిగింది. అయితే దానిని అంత సీరియస్గా ఎవరూ పట్టించుకోలేదు. కానీ వైసీపీ మీద రాజకీయ విమర్శలకు అది బాగానే పనికి వచ్చిందని చెబుతారు. ఇప్పుడు ఇన్నాళ్లకు జడ శ్రవణ్ కుమార్ తాజాగా పిటిషన్ దాఖలు చేయడం, కోర్టు పవన్కి సమన్లు జారీ చేయడంతో ఏం జరుగుతుంది అన్నది చర్చగా ముందుకొస్తోంది. న్యాయవాదిగా జడ శ్రవణ్ కుమార్ మంచి ప్రతిభ చూపిస్తారు అని పేరు. ఆయన దాఖలు చేసిన ఈ పిటిషన్ అయితే ఇప్పుడు సెన్సేషన్ అవుతోంది. కోర్టు సమన్ల మీద జనసేన అధినాయకత్వం ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అన్నది చూడాల్సి ఉంది.